Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఎప్పుడు ఏ మలుపు తిరుగుతాయి ఎవరు ఎగ్జాక్ట్గా చెప్పలేరు. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాప్తాడులో పర్యటించనున్నారు. మరి కాసేపట్లో ఆయన రాప్తాడు నియోజకవర్గంలో అడుగు పెట్టబోతున్నారు. అయితే దీనికి సంబంధించి గత కొన్ని రోజులుగా లాస్ట్ ఒక 10 to 15 days నుంచి రాప్తాడులో పొలిటికల్ హీట్ బాగా రాజుకుంది. ఒక పక్క పరిటాల ఫ్యామిలీ వర్సెస్ రాప్తాడులో మాజీ ఎమ్మెల్యే తోపదుర్తి ప్రకాష్ రెడ్డికి సంబంధించి వాద ప్రతివాదనలు, మాటకు మాటలు పూర్తిగా హై ఫైర్ అయితే అక్కడ నెలకొని ఉంది. ఈ నేపథ్యంలోనే ఉగాది రోజు మృతి చెందిన లింగయ్య అనే వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి పాపిరెడ్డిపల్లి వెళ్తున్నారు. ఈ క్రమంలో రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపదుర్తి ప్రకాష్ రెడ్డికి సంబంధించి ఒక వీడియో అయితే బాగా వైరల్ అయిపోయింది. ఆయన ఎయిర్పోర్ట్లో ఒక లేడీతో ఆవిడ భుజం మీద చెయ్యి వేసి మాట్లాడుతున్న వీడియోకి సంబంధించి కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అసభ్యకర పోస్టులు రావడం అయితే జరుగుతూ ఉంది. అయితే దీనికి సంబంధించి ఎవరైతే అమ్మాయి ఉన్నారో ఎయిర్పోర్ట్లో ప్రకాష్ రెడ్డి ఏ అయితే అమ్మాయితో మాట్లాడుతూ ఉన్నారో ఆ అమ్మాయికి సంబంధించి ఆ అమ్మాయి కూడా ఎక్స్ప్లెనేటరీ వీడియోని ఒకటి బయట పెట్టడం జరిగింది. అసలు వివాహేతర సంబంధాన్ని అంటగట్టి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆ అమ్మాయి ఆవేదన వ్యక్తం కూడా చేయడం జరిగింది. ఆ వీడియోని ఇక్కడ మీకోసం ప్లే చేస్తున్నాం.
నమస్తే అండి, నా పేరు సుమయ. డియర్ ఉమా అని ఒక ఫిలిం తీసాం. ఆ సినిమా ప్రొడ్యూసర్ని, అలానే ఆ సినిమాలో హీరోయిన్ని. మేము ఈ ప్రమోషన్స్లో చాలా బిజీగా ఉన్నాం. నా దాకా ఇంతవరకు రాలేదు. సడన్గా నేను ఫోన్ ఆన్ చేసేసరికి మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ ఏదో వీడియో ట్రెండింగ్ అవుతుంది అనేసి everyone is calling. అంటే ఎంత టెన్షన్ క్రియేట్ చేసిందంటే నేను అనుకున్నా ఏమైందబ్బా అని. తీరా చూస్తే ఒక వీడియో, ఎయిర్పోర్ట్ వీడియో. ఆ ఎయిర్పోర్ట్ వీడియోకి వాళ్ళకి నచ్చినట్టు ఏదో కామెంట్ చేసుకొని ఏదేదో పోస్ట్ చేస్తున్నారు. ఒక అమ్మాయిని పెట్టుకొని దయచేసి ఇలా అంటే నిజానిజాలు తెలియకుండా చెయ్యకండి. అంటే రాజకీయం చేయొచ్చు, కానీ ఒక అమ్మాయిని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయకండి దయచేసి. అదే నా పక్క సీట్లో ఇంకెవరన్నా ఉండుంటే, మీకు పడని వాళ్ళు ఎవరున్నా కూడా ఇలానే రాస్తారా? ఒక ఉమెన్కి ఇచ్చే రెస్పెక్ట్ మన ఇండియాలో ఇంతేనా? I'm feeling so bad about this. నాకు అసలు మాటలు కూడా రావట్లేదు ఏం చెప్పాలి అని, ఎందుకంటే దాంట్లో నిజం లేదు. మా ఫ్యామిలీ ఫొటోస్, మా ఫ్యామిలీ గ్యాదరింగ్స్. నేను అనంతపూర్ అమ్మాయినండి. ఆబ్వియస్లీ నాకు మాకు చుట్టరికం ఉంది, మాట్లాడుకుంటాం, ఇంటికి వెళ్ళడం, వాళ్ళు రావడం, మేము వెళ్ళడం జరుగుతూనే ఉంటుంది. దాన్ని కూడా సడన్ గా ఇలా చేస్తున్నారంటే నేను దీన్ని ఎలా తీసుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ప్లీజ్ నెగిటివ్ స్ప్రెడ్ చేయొద్దు. Support women. నిజం ఉంటే మాట్లాడండి దయచేసి. ఒక అమ్మాయిని ఇంత ఫోకస్గా చేసి రాజకీయం చేస్తున్నారంటే నిజంగా do you feel this is correct?
Thank you.
So ఇది అమ్మాయి వర్షన్. అయితే రాయలసీమకు సంబంధించి ఎవరైతే కాంట్రవర్షియల్ లీడర్స్ ఉన్నారో కేతిరెడ్డి కానీ మిగతా వాళ్ళు కానీ దీనికి సంబంధించి ఆ అమ్మాయి చేసిన వీడియోని మిగతా పోస్టులను కూడా వాళ్ళంతా షేర్ చేయడం జరుగుతూ ఉంది. అయితే రాప్తాడుకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్తున్న క్రమంలో అక్కడ కూడా పూర్తిగా పోలీస్ సెక్యూరిటీ టైట్ చేయడం జరిగింది. ఎందుకంటే పరిటాల ఫ్యామిలీ ఓపెన్ సవాల్ అయితే విసిరించడం జరిగింది. పరిటాల రవి హత్యకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి కీలక సూత్రధారి, జగన్మోహన్ రెడ్డి కనుసైగల్లోనే పరిటాల రవి హత్య జరిగిందని పరిటాల సునీత ఆరోపించారు. పరిటాల రవి హత్యకు సంబంధించి క్లారిటీ ఇచ్చిన తర్వాతే రాప్తాడులో జగన్ అడుగు పెట్టాలని చెప్పేసి ఆవిడ అల్టిమేట్గా కూడా జారీ చేయడం జరిగింది. సో ఈ క్రమంలోనే ఒక పక్క పరిటాల ఫ్యామిలీ, ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి టూర్ నేపథ్యంలో అసలే ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్ ఉన్న అనంతపురంలో ఏ క్షణానైనా ఏమైనా జరగవచ్చు. జగన్మోహన్ రెడ్డి పర్యటన హై హీట్కి తీసుకెళ్లే సిచ్యువేషన్ ఉంది. ఒక పక్క ఇప్పటికే హెలీప్యాడ్ వద్ద పోలీసులు భారీ స్థాయిలో మోహరించి ఉన్నారు. ఇన్కేస్ జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటే పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి ఆల్రెడీ తెలుసు. ఒకసారి జగన్మోహన్ రెడ్డిని వైజాగ్ వెళ్ళబోతుంటే అపోజిషన్లో ఉన్నప్పుడు ఒకసారి అడ్డుకున్నందుకు ఆయన సీరియస్ అయిన విధానం, రెండోసారి రీసెంట్గా అసెంబ్లీ ఫలితాలు వచ్చిన తర్వాత తొలి అసెంబ్లీ సమావేశాలకు ఆయన నల్లకండవా వేసుకొని వెళ్ళే ప్రయత్నం చేశారు. అప్పుడు కూడా సీఏ పైన ఫైర్ అయిన సిచ్యువేషన్స్ ఇవన్నీ మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఫైర్ అయితే ఎలా ఉండిద్ది, ఎస్పెషల్లీ రాయలసీమలో ఆయన ఫైర్ అయితే ఎలా ఉండిద్ది అనేది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని మేజర్ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. మాచర్ల, నర్సరావుపేట, రాప్తాడు, గుడివాడ, ధర్మవరం, తాడిపత్రి, చిత్తూరు, పుంగనూరు, పులివెందుల ఇలా మేజర్ కాన్స్టిట్యున్సీస్ అన్నిటికి సంబంధించి గత అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు గొడవలు జరిగినాయి. సో ఈ సెగ్మెంట్స్లో జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో కొంత హై అలర్ట్ అయితే నెలకొనే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ రెండు పార్టీలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్న కాన్స్టిట్యున్సీస్ ఇవి. సో నువ్వా నేనా అనుకుంటే నువ్వా నేను అనుకునే ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్లో ఉన్న సెగ్మెంట్స్ కూడా ఇవన్నీ. సో వీటిల్లో ఏ క్షణాన ఏమన్నా జరగవచ్చు. సో జగన్ టూర్ నేపథ్యంలో ఒక హీరోయిన్ని తీసుకొచ్చి ఈ ఎపిసోడ్కి అయితే కొంత ఆద్యం పోశారు. సో అదైతే పక్కదారి పట్టేసింది కూడా పూర్తిగా. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అడుగు పెట్టిన తర్వాత రాప్తాడుల పరిస్థితి ఎలా ఉండిద్ది అనేది చూడాలి. Thank you for watching.